హాయ్ అందరికీ, ఇవాళ మన రెసిపీ వచ్చి పచ్చిమిర్చి టమాటా చట్నీ రోటి పచ్చడి స్టైల్లో ఉంటుంది. స్పైసీగా ఇష్టపడే వాళ్ళకి చట్నీ ఖచ్చితంగా నచ్చుతుంది. వారంలో ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు అయినా చేసుకొని తింటారు, అంత టేస్టీగా అలాగే అంతే ఈజీగా కూడా ఉంటుంది. రెసిపీ చూసి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. మన స్పైసీనెస్కి తగ్గ పచ్చిమిర్చిని తీసుకోవాలి. స్పైసీ ఎక్కువ ఉన్నట్లయితే పచ్చిమిర్చి తక్కువ తీసుకోండి. నేను ఇక్కడ ఒక పావు కిలో వరకు పచ్చిమిర్చిని తీసుకున్నాను. పచ్చిమిర్చిలో కొంచెం జీలకర్ర యాడ్ చేసేసుకొని మూత పెట్టి ఆయిల్లో మగ్గించుకోవాలి. అవి మగ్గేలోపు వెల్లుల్లిపాయల్ని ఒలిచిపెట్టుకోవాలి. ఒక గడ్డ అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇంకొకసారి ఇలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం అలా మగ్గించుకోవాలి. ఇవి పూర్తిగా మగ్గిపోయాయి. ఇవి పక్కన తీసి పెట్టేసుకుందాము. ఈ పక్కన తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో ఒక చిన్న సైజు టమాటాలు, ఒక నాలుగు టమాటాలని ముక్కలుగా చేసుకున్నాను. ఆ టమాటా ముక్కలను వేసేసుకొని ఒక స్పూను పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకొని మూత పెట్టి టమాటాలను కూడా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆపిన తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇందులో వేసేసి మూత పెట్టేసుకోవాలి. టమాటా ముక్కలు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మగ్గించుకున్నటువంటి పచ్చిమిర్చి ఉన్నాయి కదా, పచ్చిమిర్చి అలాగే పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయలు వేసి ఫస్ట్ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని ఇంకొకసారి మిక్సీ చేసుకోవాలి. చట్నీ అనేది మరీ మెత్తగా ఉండకూడదు, అప్పుడే మనకు రోటి పచ్చడి చట్నీ లాగా ఉంటుంది. ఇలా ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత సాల్ట్ని చెక్ చేసుకోవాలి. సాల్ట్ సరిపోకుంటే ఇంకొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేను చెప్పిన స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని తిన్నారంటే నిజంగా చాలా బాగుంటుంది. నాకు కొంచెం సాల్ట్ పడుతుంది, కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి పచ్చి ఉల్లిపాయను వేసేసుకొని ఒక్కసారి అలా ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి, పచ్చిమిర్చి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.